నమస్తే, welcome to KTV news. జనాభా నిష్పత్తి ప్రకారం హక్కులు, నిధులు కేటాయించాలని, ప్రైవేట్ రంగంలో రిజర్వేషన్లను కల్పించి అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ లో రిజర్వేషన్లను అమలు చేయాలని, ఎస్సీ ఎస్టీ పారిశ్రామికవేత్తలకు బ్యాక్ ఎండ్ సబ్సిడీలు వెంటనే విడుదల చేయాలని, బెస్ట్ అవైలబుల్ స్కీమ్ ను వెంటనే పునరుద్ధరించాలని, ఎస్సీ నిరుద్యోగులకు సబ్సిడీ లోన్లు వెంటనే ఇవ్వాలని, ఇలా అనేక దళిత సమస్యలతో నేడు దళిత సంక్షేమ పథకాలు పునరుద్ధరించాలని దళిత హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో కడప కలెక్టర్ కార్యాలయం వద్ద ఆందోళన చేపట్టారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా సిపిఐ జిల్లా కార్యదర్శి కామ్రేడ్ గాలిచంద్ర హాజరయ్యారు. కార్యక్రమంలో సిపిఐ నగర కార్యదర్శి కామ్రేడ్ వెంకట శివ, మహిళా సమైక్య నాయకురాలు భాగ్యలక్ష్మి, సిపిఐ నగర కార్యవర్గ సభ్యుడు మల్లికార్జున బ్రహ్మం, దళిత హక్కుల పోరాట సమితి జిల్లా అధ్యక్ష కార్యదర్శులు నాగదాసరి ఇమాన్యుయల్ మరియు కానగల మునయ్య, పెంచలయ్య, యేసురత్నం, చంద్రగుప్తా, ప్రసాద్, సుధాకర్, పెద్ద ఎత్తున దళితులు పాల్గొన్నారు.
రాష్ట్రంలో దళితుల సమస్యలు పరిష్కారం చేయాలని, దళితుల సంక్షేమాన్ని విస్మరిస్తా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు సర్కారు యొక్క నిర్లక్ష్యానికి నిరసనగా ఇవాళ దళితులపై జరుగుతున్నటువంటి దాడిని అరికట్టాలని, దళితులకు విద్య, వైద్యంతో పాటు ఉపాధి, ఉద్యోగ అవకాశాలు, భూమి ఇత్యాది అంశాలకు సంబంధించినటువంటి నిర్దిష్టమైనటువంటి ఎస్సీ ఎస్టీ సబ్ప్లాన్ నిధులను సక్రమమైనటువంటి పద్ధతిలో వినియోగించాలని డిమాండ్ చేస్తూ దళిత హక్కుల పోరాట సమితి చేపట్టినటువంటి ఆందోళన కార్యక్రమము ఈరోజు కడప కలెక్టరేట్ ఎదుట నిర్వహిస్తా ఉంది. ఈ సందర్భంగా ఎన్నికల ముందు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం, ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏదైతే చెప్పిందో, మేము అధికారంలోకి రాగానే ఎస్సీల అభ్యున్నతి కోసం కృషి చేస్తామని, ఎస్సీలకు అన్ని విధాలా ఆదుకునేటువంటి సంక్షేమానికి పెద్దపీట వేస్తామని చెప్పినటువంటి ప్రభుత్వము ఎస్సీలకు సంబంధించినటువంటి ఎస్సీ ఎస్టీ కార్పొరేషన్ను ఏకంగా బీసీ కార్పొరేషన్లు కులాల వారీగా విభజించి ఆ రంగాలకు సంబంధించినటువంటి నిధుల కేటాయింపులో తీవ్రమైనటువంటి నిర్లక్ష్యం చేయడమే కాకుండా ఎస్సీ ఎస్టీ సబ్ప్లాన్ నిధులను కూడా దారి మళ్లించేటటువంటి దౌర్భాగ్య స్థితి నెలకొంటున్నటువంటి నేపథ్యంలో సంవత్సరాల తరబడి ఎస్సీ ఎస్టీలు వ్యక్తిగత రుణాల కోసం దరఖాస్తు చేసుకుంటే ఇప్పటికి కూడా పరిశీలన చేయనటువంటి దౌర్భాగ్య స్థితి. ఇది వరకే ఇచ్చినటువంటి ఎంఎస్ఎంఈల ద్వారా ఇచ్చినటువంటి వాళ్ళకు కూడా ఎస్సీకి సంబంధించినటువంటి, ఎస్టీలకు సంబంధించినటువంటి బ్యాక్ అండ్ సబ్సిడీ నిధులు ఇప్పటికీ చెల్లించినటువంటి దౌర్భాగ్య స్థితి. మాట మాట్లాడితే ఎస్సీల కోసం ఎంతో చేశామని చెప్తున్నటువంటి ప్రభుత్వము ఇవాళ ఫ్రీ హోల్డ్ పేరుతో ఎస్సీలకు అక్కడక్కడ ఏదైనా వ్యక్తిగతంగా 2 ఎకరాల సాగు భూమి ఉంటే దాన్ని కూడా ఇవాళ సంపన్న వర్గాలకు, ఆధిపత్య కులాలకు కట్టబెట్టడానికి ఫ్రీ హోల్డ్ చేస్తానని చెప్పి చెబుతా ఉన్నాడు. అసైన్మెంట్ పేరుతో ఇచ్చినటువంటి ఎస్సీ ఎస్టీలకు ఇచ్చినటువంటి భూములు ఇవాళ కార్పొరేట్ కంపెనీలకు కట్టబెట్టాలని చూస్తా ఉన్నాడు. ఇవాళ రిజర్వేషన్లనే చరమగీతం పాడేటువంటి పద్ధతిలో రాష్ట్రంలో అమలవుతున్నటువంటి అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ రంగాలలో ఎక్కడే కానీ రిజర్వేషన్లు అమలు కానటువంటి పరిస్థితి. ఇవాళ కడప లాంటి ప్రాంతాలలో డిక్సన్ లో కావచ్చు, సెంచరీలో కావచ్చు, షిరిడి సాయి లాంటి ప్రైవేటు రంగాలలో ఎక్కడే కానీ రిజర్వేషన్లు అమలు కానటువంటి పరిస్థితి నెలకొంటున్నటువంటి నేపథ్యంలో ఉద్యోగాలు చేసేటువంటి ప్రభుత్వ ఉద్యోగుల పట్ల కూడా ఇవాళ కుల వివక్షత వెంటాడేటువంటి దౌర్భాగ్య స్థితి కొనసాగుతా ఉంది. దళితుల పైన దాడులు పెరుగుతా ఉన్నాయి. ఈ క్రమంలో గతంలో ఉన్నటువంటి బ్రైట్ బాయ్స్ కు సంబంధించినటువంటి స్కీమ్ రద్దు చేయబడింది. ఈ చొప్పున లెక్కేసుకుంటా పోతే ఏ రంగం కూడా ఎస్సీలకు సంబంధించినటువంటి జనాభా నిష్పత్తిన వాళ్లకు రావాల్సినటువంటి హక్కులు, అవకాశాలు కల్పించడంలో తీవ్రమైనటువంటి నిర్లక్ష్యమే కాకుండా మెయిన్ మెయిన్ సంపదను కొల్లగొట్టడానికి ఇసుక క్వారీలలో ఆధిపత్య కులాలు, మైనింగ్ లో లీజులలో ఆధిపత్య కులాలు, వైన్స్ లీజులలో వైన్స్ లీజులు లేకపోతే ఇత్యాది అంశాలలో ప్రతి రంగంలో కూడా ఆధిపత్య కులాలు సంపద అంతా కొల్లగొట్టి పేదల కడుపు కొట్టేటువంటి దుర్మార్గపూరితమైనటువంటి చర్యలు ఏవైతే ఉన్నాయో వాటిని ఉపసంహరించుకోవాల్సినటువంటి అవసరం, బాధ్యత ఉంది. అంతవరకు డిహెచ్పిఎస్ పోరాటం కొనసాగిస్తుందని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం. రాష్ట్రంలో దళితుల సమస్యలు పరిష్కారం చేయాలని, దళితుల సంక్షేమాన్ని విస్మరిస్తా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు సర్కారు యొక్క నిర్లక్ష్యాన్ని నిరసనగా ఇవాళ దళితులపై జరుగుతున్నటువంటి దాడిని అరికట్టాలని, దళితులకు విద్య, వైద్యంతో పాటు ఉపాధి, ఉద్యోగ అవకాశాలు, భూమి ఇత్యాది అంశాలకు సంబంధించినటువంటి నిర్దిష్టమైనటువంటి ఎస్సీ ఎస్టీ సబ్ప్లాన్ నిధులను సక్రమమైనటువంటి పద్ధతిలో వినియోగించాలని డిమాండ్ చేస్తూ దళిత హక్కుల పోరాట సమితి చేపట్టినటువంటి ఆందోళన కార్యక్రమము ఈరోజు కడప కలెక్టరేట్ ఎదుట నిర్వహిస్తా ఉంది. ఈ సందర్భంగా ఎన్నికల ముందు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం, ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏదైతే చెప్పిందో, మేము అధికారంలోకి రాగానే ఎస్సీల అభ్యున్నతి కోసం కృషి చేస్తామని, ఎస్సీలకు అన్ని విధాలా ఆదుకునేటువంటి సంక్షేమానికి పెద్దపీట వేస్తామని చెప్పినటువంటి ప్రభుత్వము ఎస్సీలకు సంబంధించినటువంటి ఎస్సీ ఎస్టీ కార్పొరేషన్ను ఏకంగా బీసీ కార్పొరేషన్లు కులాల వారీగా విభజించి ఆ రంగాలకు సంబంధించినటువంటి నిధుల కేటాయింపులో తీవ్రమైనటువంటి నిర్లక్ష్యం చేయడమే కాకుండా ఎస్సీ ఎస్టీ సప్లాన్ నిధులను కూడా దారి మళ్లించేటటువంటి దౌర్భాగ్య స్థితి నెలకొంటున్నటువంటి నేపథ్యంలో సంవత్సరాల తరబడి ఎస్సీ ఎస్టీలు వ్యక్తిగత రుణాల కోసం దరఖాస్తు చేసుకుంటే ఇప్పటికి కూడా పరిశీలన చేయనటువంటి దౌర్భాగ్య స్థితి. ఇది వరకే ఇచ్చినటువంటి ఎంఎస్ఎంఈల ద్వారా ఇచ్చినటువంటి వాళ్ళకు కూడా ఎస్సీకి సంబంధించినటువంటి, ఎస్టీలకు సంబంధించినటువంటి బ్యాక్ అండ్ సబ్సిడీ నిధులు ఇప్పటికీ చెల్లించినటువంటి దౌర్భాగ్య స్థితి. మాట మాట్లాడితే ఎస్సీల కోసం ఎంతో చేశామని చెప్తున్నటువంటి ప్రభుత్వము ఇవాళ ఫ్రీ హోల్డ్ పేరుతో ఎస్సీలకు అక్కడక్కడ ఏదైనా వ్యక్తిగతంగా 2 ఎకరాల సాగు భూమి ఉంటే దాన్ని కూడా ఇవాళ సంపన్న వర్గాలకు, ఆధిపత్య కులాలకు కట్టబెట్టడానికి ఫ్రీ హోల్డ్ చేస్తానని చెప్పి చెబుతా ఉన్నాడు. అసైన్మెంట్ పేరుతో ఇచ్చినటువంటి ఎస్సీ ఎస్టీలకు ఇచ్చినటువంటి భూములు ఇవాళ కార్పొరేట్ కంపెనీలకు కట్టబెట్టాలని చూస్తా ఉన్నాడు. ఇవాళ రిజర్వేషన్లనే చరమగీతం పాడేటువంటి పద్ధతిలో రాష్ట్రంలో అమలవుతున్నటువంటి అవుట్ సోర్సింగ్ కాంట్రాక్ట్ రంగాలలో ఎక్కడే కానీ రిజర్వేషన్లు అమలు కానటువంటి పరిస్థితి. ఇవాళ కడప లాంటి ప్రాంతాలలో డిక్సన్ లో కావచ్చు, సెంచరీలో కావచ్చు, షిరిడి సాయి లాంటి ప్రైవేటు రంగాలలో ఎక్కడే కానీ రిజర్వేషన్లు అమలు కానటువంటి పరిస్థితి నెలకొంటున్నటువంటి నేపథ్యంలో ఉద్యోగాలు చేసేటువంటి ప్రభుత్వ ఉద్యోగుల పట్ల కూడా ఇవాళ కుల వివక్షత వెంటాడేటువంటి దౌర్భాగ్య స్థితి కొనసాగుతా ఉంది. దళితుల పైన దాడులు పెరుగుతా ఉన్నాయి. ఈ క్రమంలో గతంలో ఉన్నటువంటి బ్రైట్ బాయ్స్ కు సంబంధించినటువంటి స్కీమ్ రద్దు చేయబడింది. ఈ చొప్పున లెక్కేసుకుంటా పోతే ఏ రంగం కూడా ఎస్సీలకు సంబంధించినటువంటి జనాభా నిష్పత్తిన వాళ్లకు రావాల్సినటువంటి హక్కులు, అవకాశాలు కల్పించడంలో తీవ్రమైనటువంటి నిర్లక్ష్యమే కాకుండా మెయిన్ మెయిన్ సంపదను కొల్లగొట్టడానికి ఇసుక క్వారీలలో ఆధిపత్య కులాలు, మైనింగ్ లో లీజులలో ఆధిపత్య కులాలు, వైన్స్ లీజులలో, వైన్స్ లీజులు లేకపోతే ఇత్యాది అంశాలలో ప్రతి రంగంలో కూడా ఆధిపత్య కులాలు సంపద అంతా కొల్లగొట్టి పేదల కడుపు కొట్టేటువంటి దుర్మార్గపూరితమైనటువంటి చర్యలు ఏవైతే ఉన్నాయో వాటిని ఉపసంహరించుకోవాల్సినటువంటి అవసరం, బాధ్యత ఉంది. అంతవరకు డిహెచ్పిఎస్ పోరాటం కొనసాగిస్తుందని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం.